Right now in A P channel వీక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కౌశలం అనే ఒక సర్వే నిర్వహిస్తూ ఉంది. దీన్ని ఇంతకుముందు WorkFromHome అనే పేరుతో పిలిచేవారు. అసలు ఈ కౌశలం సర్వే అంటే ఏంటి, దీనికి ఎవరెవరు అర్హులు, ఈ సర్వే వల్ల ప్రజలకు కలిగే ఉపయోగం ఏంటి, ఈ అంశాల గురించి అయితే మనము ఈ వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేస్తున్నాం. ఇక ఈరోజు అసలు విషయానికి వస్తే మనం ఈరోజు చెప్పుకోబోయేది ఈ కౌశలం అనే సర్వే. కౌశలం అంటే ఏమీ లేదు, దాన్ని ఇంతకుముందు WorkFromHome అనే సర్వే అయితే పిలుస్తూ ఉన్నాం. WorkFromHome పేరులోనే ఉంది, ఇంటి నుంచే పని చేయడం. ఈ ఇంటి నుంచే పనిచేసే అవకాశాల్ని ప్రభుత్వం కల్పిస్తుంది ఈ యొక్క సర్వేలో నమోదు చేసుకున్న వారికి. అంటే అందరికీ ఇస్తారా అని మనం ఖచ్చితంగా చెప్పలేము. మనకు మంచి మెరిట్ ఉంది, లేదు మనకు సూటబుల్, మన యొక్క త్రూ ప్రొఫైల్ సూటబుల్ అయ్యేటువంటి ఏదైనా WorkFromHome jobs కానీ, లేదు ప్రైవేట్ జాబ్స్ కానీ ప్రభుత్వం వారు మనకు అవకాశం వచ్చినప్పుడు కల్పించేదానికి ఈ యొక్క సర్వే ద్వారా నమోదు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అవకాశం ఉంది. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల లాగిన్లలో కూడా నేనైతే గమనించడం జరిగింది, click here for selected candidates అంటే ఈ WorkFromHome అనే సర్వేలో నమోదు చేసుకున్న వారికి కొంతమందికి వివిధ ప్రైవేట్ కంపెనీలలో జాబ్ ఆఫర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. వారి యొక్క లిస్టును కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఎంప్లాయీ మొబైల్ యాప్ అనే ఆ యాప్లో కూడా ఈ కౌశలం అనే సర్వే ఆ ట్యాబ్ కింద ఈ యొక్క లిస్ట్ని అయితే ఎనేబుల్ చేయబోతున్నారు. అది ఎప్పుడు చేస్తారనే విషయం అయితే మనకైతే ఇప్పటికి తెలియదు. కానీ ఆ ట్యాబ్ కనుక ప్రొవైడ్ చేశారు అంటే కనుక అక్కడ ఖచ్చితంగా లిస్ట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనే దాని అర్థం. ఈ సర్వేలు నమోదు చేసుకుంటే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుందా అంటే దీనికి ఎవరు సమాధానం చెప్పలేరు, ఎవరు హామీ ఇవ్వలేరు. మనము మన జీవిత కాలంలో చదువు పూర్తయిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్లు రిలీజ్ అయినప్పుడు మనం అప్లై చేస్తుంటాం. ఎందుకు? ఏమో వస్తుందేమో, మనం చదివి రాస్తే రావచ్చునేమో అని అప్లై చేస్తుంటాం. అంతేగాని చేసిన ఉద్యోగం అంతా మనకు రాదు కదా.
ప్రయత్నం చేయంగా చేయంగా మనకు ఉద్యోగం అయితే సాధించవచ్చు. కఠోర శ్రమ, దీక్ష, పట్టుదల, అదేవిధంగా మన యొక్క నాలెడ్జ్ మీద ఈ ఉద్యోగం రావడం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ప్రభుత్వం వారు కల్పించినటువంటి ఈ అవకాశానికి మనము నమోదు చేసుకుంటే ఏం పోతుంది? డబ్బులు ఏమన్నా ఖర్చు పడుతున్నావా? ఏం లేదు కదా. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ మీకు కాల్ చేసి కానీ, మీ ఇంటికి సంప్రదించి కానీ, లేదు మీకు కాల్ చేసి సచివాలయానికి రమ్మని కానీ, ఈ సర్వేలో నమోదు చేసుకోవాలి, మీ పేరు వచ్చింది, దీన్ని కంప్లీట్ చేసుకోవాలి, మీ యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ చెప్పండి అని అడుగుతారు. చెప్తే మనదేం పోతుంది? ఏదైనా అవకాశం వస్తే ఉపయోగించుకోవచ్చు, లేదంటే లేదు. కాబట్టి నేనంతా మీకు ఇచ్చే సలహా ఏంటి అంటే, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అక్కడ పనిచేస్తున్నటువంటి ఏ ఎంప్లాయీ లాగిన్లో అయినా ఈ కౌశలం అనే సర్వేకి మీరు స్వతహాగా నమోదు చేసుకోవచ్చు. లేదా ఈ వీడియో పూర్తయిన తర్వాత చివరిలో డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని మీరు క్లిక్ చేయడం ద్వారా మీరే సొంతంగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండడమే. ఆ మొబైల్ నెంబరు ఇప్పుడు పనిచేస్తూ ఉండాలి. ఎందుకంటే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఆధార్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాతనే మీరు ఈ యొక్క సర్వే లోపలికైతే ఎంటర్ కాగలరు. దాని తర్వాత ఎంటర్ అయిన తర్వాత మీకు మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. అది పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబరే ఇవ్వాలి. ఎందుకంటే మీ యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రభుత్వం వివిధ కంపెనీలకి మనం రెజ్యూమే ఏ విధంగా అయితే ప్రిపేర్ చేస్తామో, ఇంటర్వ్యూలకి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా జాబ్కి అప్లై చేసేటప్పుడు రెజ్యూమే ఏ విధంగా అయితే మనం తయారు చేసుకుంటామో, అదేవిధంగా ప్రభుత్వం వారు మీ యొక్క ప్రొఫైల్ని వివిధ కంపెనీలకు షేర్ చేయడం జరుగుతుంది. ఆ పంపిణీ చేసినప్పుడు, వివిధ కంపెనీలకు షేర్ చేసినప్పుడు ఆ యొక్క కంపెనీలలో మీకు సూటబుల్ అయ్యేటువంటి ఏదైనా పొజిషన్స్ వేకెంట్గా ఉంటే వాళ్ళైతే మిమ్మల్ని ఇంటర్వ్యూకు కానీ, వాకిన్ ఇంటర్వ్యూస్ కానీ, లేదా రిటర్న్ ఎగ్జామ్స్ కానీ రమ్మని మీకైతే పిలుపునిస్తారు. ఏ విధంగా మీ మొబైల్కి వాళ్ళు సందేశం పంపిస్తారు, లేదా మీరు ఇచ్చే ఈమెయిల్ ఐడికి కూడా ఒక లింక్ రూపంలో వాళ్ళైతే సందేశం పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎంతో కొంత మనకైతే ఉపయోగపడేదే కానీ దీనివల్ల నష్టమైతే ఏమీ లేదు.
ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కనుక మనం చేసుకుంటే వాళ్ళైతే ఆథరైజ్డ్ పర్సన్స్ కాబట్టి, ప్రభుత్వం వారిచే నియమింపబడిన వారు కాబట్టి ఎటువంటి సందేహాలు లేకుండా వారి దగ్గరనే పూర్తి చేసుకోవచ్చు. లేదు మీరే స్వతహాగా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే, నీకు ఇవ్వబడినటువంటి లింక్ ద్వారా సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే కనుక అది మీరే చేసుకుంటారు. దాంట్లో ఇంకేం డౌట్స్ ఉంటాయి? కాబట్టి ఫ్రెండ్స్, ప్రభుత్వం వారు అందిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదువుకొని ఏ ఉద్యోగము లేనటువంటి వారు ఈ యొక్క అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ ఇంకొక విషయం కూడా మీకు అందరికీ చెప్పాలి. చదువుకొని ఆల్రెడీ కొంతమంది ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఉంటారు, గవర్నమెంట్ జాబ్స్ చేస్తూ ఉంటారు. వారి పేర్లు కూడా ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఎంప్లాయీ మొబైల్లో ఇవ్వడం జరుగుతుంది. కారణం ఏంటి అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మేలు ఫీమేల్ అందరి పేర్లు కూడా వారి యొక్క లాగిన్స్లో ఇవ్వబడ్డాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అని ఉంటుంది గ్రామ వార్డు సచివాలయాల్లో. గతంలో అయితే వాలంటీర్లు ఫిల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లోని ఎంప్లాయీ లాగిన్స్లో ఉంటాయి. ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరెవరి వయసు అయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉంటుందో వారి అందరి పేర్లు అక్కడ వచ్చి ఉంటాయి. అక్కడ ఆ పేర్లు వచ్చిన వాళ్ళందరికీ కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మీరు ఈ విధంగా సర్వేలో నమోదు చేసుకోవాలి, పూర్తి చేసుకోవాలి అని అయితే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. ఇది గత రెండు మూడు నెలలుగా జరుగుతున్న ప్రక్రియ. ఇది ఎప్పుడో ఒకసారి తొందరలోనే క్లోజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ కౌశలం అనే సర్వేలో మీ పేరు కూడా నమోదు చేసుకొని మీ డీటెయిల్స్తో పాటు ఫిల్ చేసి ఈ యొక్క ప్రక్రియను అయితే పూర్తి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు మనము వీడియోలో ఈ సెల్ఫ్ అంటే మీరే స్వతహాగా గ్రామ వార్డు సచివాలయాలను సందర్శించుకోకుండా ఆన్లైన్ లింక్ ద్వారా ఏ విధంగా ఈ యొక్క WorkFromHome Kaushalam అనే సర్వేకి నమోదు చేసుకోవాలో నేను మీకు స్క్రీన్ రికార్డింగ్ ద్వారా తెలియజేయబోతున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మాత్రమే మీకు ఈ ప్రాసెస్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది.
నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ను ఓపెన్ చేయగానే ఈ విధంగా స్క్రీన్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఆధార్ ఆథెంటికేషన్ అని కింద డైలాగ్ బాక్స్ క్లిక్ here అని ఉంది. దాన్ని ఆ డైలాగ్ బాక్స్ పైన క్లిక్ చేసి మనమైతే యొక్క సర్వేలకైతే ప్రొసీడ్ అవ్వవచ్చు. ఈ సర్వేలేకి మనం వెళ్ళబోయే ముందు మనం గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, మన యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ని మన మొబైల్లో సిద్ధంగా ఉంచుకోవాలి.
ఇక్కడ మనం చూడొచ్చు, ఆ డైలాగ్ బాక్స్ క్లిక్ చేయంగానే ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి అని అడుగుతుంది. ఇక్కడ సర్వే ఎవరికైతే చేయాలనుకుంటున్నామో వారికి సంబంధించినటువంటి ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి కింద సెండ్ ఓటీపీ అని క్లిక్ చేయాలి. చేయంగానే ఆధార్కు లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ ఓటీపీ అనే దగ్గర ఆ సిక్స్ డిజిట్ ఓటీపీని అయితే మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కింద సబ్మిట్ బటన్ క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఏ విధంగా అయితే మన డీటెయిల్స్ ఉంటాయో ఆ విధంగా ఇక్కడ ఓపెన్ కావడం జరుగుతుంది. Full name, date of birth, gender, state, district అని ఉంటుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇచ్చే ఫోన్ నెంబర్ ఆధార్ కార్డుకి లింక్ అయి ఉండవలసిన అవసరం లేదు. మన దగ్గర ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి మొబైల్ నెంబర్ కనుక ఇచ్చినట్లయితే దానికి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి ఇక్కడ ఓకే క్లిక్ చేయగానే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది వెరిఫై కావడం జరుగుతుంది. అది ఎంటర్ చేసిన తర్వాత కింద ఈమెయిల్ ఐడి అని అడుగుతుంది. మనకు సంబంధించినటువంటి ఈమెయిల్ ఐడిని అక్కడ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని పక్కన ఉంది కదా, దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఆ ఈమెయిల్ ఐడికి ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని కూడా మనం ఎంటర్ చేసినట్లయితే ఈమెయిల్ కూడా వెరిఫై చేసినట్లు అర్థం. ఈ విధంగా మనకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ని అదేవిధంగా మన ఈమెయిల్ని వెరిఫై చేసిన తర్వాత మనకైతే మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడగడం జరుగుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈమెయిల్ ఐడి పక్కన లాంగ్వేజెస్ నోన్ అంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ ఇవన్నీ ఉన్నాయి. మనకు తెలిసి మనం మాట్లాడి రాయగలిగి మనం చదవగలిగే లాంగ్వేజెస్ని మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తెలుగు, ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, హైయెస్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. క్వాలిఫికేషన్ దగ్గర మనము డిగ్రీ చేసింటే డిగ్రీ, ఇంటర్ అయితే ఇంటర్, ఐటీఐ అయితే ఐటీఐ, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్. ఈ విధంగా మనకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ని మనము సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత పక్కనే మనకు సంబంధించినటువంటి ఆ క్వాలిఫికేషన్కు సంబంధించినటువంటి వివరాలు, అది కంప్లీట్ అయిందా లేకపోతే ప్రస్తుతం చదువుతున్నామా, పర్సూయింగ్ అంటే మనం ప్రస్తుతం చదువుతున్నామా అని. కంప్లీట్ అయ్యి ఉంటే కంప్లీట్ అయిన పెట్టండి. కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ field of study or specialization అంటే మనం గ్రాడ్యుయేట్ ఏ దాంట్లో చేసాం, బీటెక్కా, బీఏనా, బీఎస్సీనా, బీకామా. ఇక్కడ చూడండి, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ కనబడుతున్నాయి మనకి. వీటిలో మనకు సంబంధించినటువంటి ఆ కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ యొక్క క్వాలిఫికేషన్ సాధించిన దాంట్లో మనం సాధించినటువంటి సిజిపిఏనా, పర్సంటేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సిజిపిఏ అయితే మన కాలేజీలో ఆ ఒకటి నుంచి ఐదు లోపల ఉండేదే, ఒకటి నుంచి పది లోపల ఉండేదా, లేదా పర్సంటేజ్ రూపంలో ఉందని మనం సెలెక్ట్ చేసుకోవాలి. పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనం ఏ సంవత్సరంలో పాస్ అయ్యాము అనేది అడుగుతుంది. దాని తర్వాత మీరు ఎక్కడ విత్ ఇన్ AP లో చదివారా, అవుట్ సైడ్ AP లో చదివారా అని అడుగుతుంది. విత్ ఇన్ AP సెలెక్ట్ చేసుకుంటే ఏ డిస్టిక్లో చదివారు. తర్వాత ఇక్కడ ఇన్స్టిట్యూషన్ మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటే కనుక ఆ డిస్టిక్లో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ నేమ్స్ అన్నీ వస్తాయి కాబట్టి వాటిలో మనకు సంబంధించిన ఇన్స్టిట్యూట్ నేము తీసుకోవచ్చు. కింద చూడండి, లాస్ట్లో ఆ సర్టిఫికెట్ అనేది మనం అప్లోడ్ చేయాలి చూస్ ఫైల్ అనే దగ్గర. ఈ విధంగా మనమైతే ఈ సర్వేనైతే WorkFromHome Kaushalam అనే సర్వేనైతే పూర్తి చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం కనుక ఇంటర్మీడియట్ చదివినట్లయితే టెన్త్ క్లాసే మన క్వాలిఫికేషన్ అయితే వాటికి ఎటువంటి సర్టిఫికెట్లు మనము అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇన్స్టిట్యూట్ నేమ్ని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఆప్షన్ ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల దగ్గర అందుబాటులో ఉంది. ఈ విధంగా అయితే మనం పూర్తి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.